Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు Sankranthi స్పెషల్గా రవ్వ లడ్లు ఎలా చేయాలో చూద్దాం. So softy softy and tasty tasty rava laddu ఎలా ప్రిపేర్ చేయాలో సో చూద్దామండి. సో యాక్చువల్గా రవ్వ లడ్లు చేసేటప్పుడు అందరూ చెప్పే ఎక్కువ కంప్లైంట్స్ ఏంటంటే వాళ్ళకి రవ్వ లడ్లు సాఫ్ట్గా రాకుండా కొంచెం గట్టిగా వస్తాయని అలా చెప్తుంటారు కదా. సో ఈ ప్రాసెస్ చూసారంటే సాఫ్టీ సాఫ్టీ రవ్వ లడ్లు రెడీ చేసుకోవచ్చు. సో ఈ Sankranthi కి మీరు ఈ rava laddu ట్రై చేశారంటే సో మీ ఇంట్లో వాళ్ళ పొగడ్తలు ఖచ్చితంగా అందుకుంటారు. ఈ ఎమ్మి ఎమ్మి టేస్టీ రవ్వ లడ్లు సో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఒక మందంపాటి బాండలు తీసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. సో ఇందులో కొంచెం వేడైన తర్వాత కొంచెం గీ కానీ బటర్ కానీ వేసుకోవాలి. నేను బటర్ వేసాను. కొంచెం కరిగిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు జీడిపప్పును వేయించుకుంటున్నానండి. జీడిపప్పు 20 to 30 పలుకులు తీసుకుంటే సరిపోతుంది, అది మీ క్వాంటిటీని బట్టి. ఇప్పుడు అదే బాండిల్లో ఇంకొంచెం బటర్ వేసుకొని అది కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ ఎండు ద్రాక్ష వేసుకుంటున్నానండి. ఒక 30 to 40 పలుకులు ఉంటాయి. సో వాటిని వేసుకొని ఇవి గోల్డెన్ కలర్లో ఇలా వీడియో చూపిస్తున్న విధంగా వేయించి పక్కన పెట్టుకోండి, ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అదే బాండిల్లో బటర్ కానీ గీ కానీ వేసుకొని అది కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ బాదం వేసేస్తున్నానండి. నేనైతే ఒక 20 to 25 బాదం తీసుకున్నా. వీటిని గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. సో గోల్డెన్ కలర్ లో వచ్చిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన బాయిల్లోనే ఇంకొంచెం గీ వేసుకోండి. గీ కానీ బటర్ కానీ, ఇక్కడ నేను బటర్ వేస్తున్నాను, మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని బట్టి వేసుకోండి. సో ఆ బటర్ ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇది కొంచెం కరిగిన తర్వాత బటర్ సో బొంబాయి rava తీసుకోవాలండి. ఈ rava laddu ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇక్కడ 3 కప్స్ ఆఫ్ బొంబాయి rava తీసుకొని దీంట్లో వేసి ఫ్రై చేస్తున్నాను. సో ఇక్కడ గీ కానీ అండ్ బటర్ కానీ దీంట్లో వేసేసి ఫ్రై చేసుకుంటే చూసారా కలర్ మారుతుంది ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగా నాకు ఈ rava ఫ్రై చేసుకోవడానికి ఆల్మోస్ట్ 15 to 20 minutes దాకా పట్టిందండి. సో ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి, ఈ rava మనం ఫ్రై చేసేటప్పుడు మనం గ్యాస్ని ఓన్లీ లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేస్తే అప్పుడు బాగా కుక్ అవుతుందండి. లో పెట్టుకుని కుక్ చేసామనుకోండి తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది, ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుండదు అనమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఈ కలర్ వచ్చేంత వరకు మనం బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోవాలండి. సో ఇందులో యాక్చువల్గా షుగర్ యాడ్ చేసుకోవాలి. సో నేను 3 కప్పులు బొంబాయి rava తీసుకున్నాను కాబట్టి కొంచెం షుగర్ తక్కువ కావాలంటే 1.5 కప్పు సరిపోతుందండి షుగరు. లేదు కొంచెం షుగర్ ఎక్కువ కావాలంటే 2 కప్స్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. సో నార్మల్ వైట్ షుగర్తో పోలిస్తే ఇది హెల్త్కి మంచిదన్నమాట. ఇది మీకు వీలైతే ఇది షుగర్ని వాడడానికి ట్రై చేయండి. సో తర్వాత 10 యాలకులు దాంట్లో వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ రావాలన్నమాట. షుగర్ యాలకులు అన్ని వేసాం కదా, అది పౌడర్ లాగా రావాలి. పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా బొంబాయి rava, సో అందులోకి ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. నేనైతే ఇక్కడ పాలు కాచి చల్లార్చి గోరువెచ్చని పాలు తీసుకుంటున్నానండి. 3 కప్పుల బొంబాయి రవ్వకి 2 కప్పుల పాలు అయితే సరిపోతాయి. పాలు కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట మన రవ్వ లడ్డులో. పాలు పోసుకునేటప్పుడు అన్నీ ఒకేసారి పోసుకోకండి, కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి పోస్తే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదండి పౌడర్, షుగర్ విత్ యాలకులు. సో ఆ పౌడర్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలిసేలాగా. రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. రెండు బాగా కలిసిపోయి ఒకే కలర్లోకి రావాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. సో తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా బాదం, జీడిపప్పు అండ్ ఎండు ద్రాక్ష అవన్నీ వేసేస్తున్నానండి. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసేసేయాలండి. సో ఆపేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ వీటిలోకి బాగా మిక్స్ అవ్వాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలన్నమాట. పిండి అంతా ఆరకుండా ఉండడానికి ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇది కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆరనివ్వాలి ఫ్యాన్ కింద, కానీ నార్మల్గా అలా 5 మినిట్స్ వదిలేసిన ఆరిపోతుంది. సో మళ్ళీ పూర్తిగా చల్లాడకూడదండి. సో కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటలి గుండ్రంగా చుట్టుకోవాలి మనకున్న పిండి మొత్తం. ఈ రెసిపీ అయితే చాలా simple and very quick recipe అనమాట. సో తినే కొద్దీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయండి ఈ రవ్వ లడ్లు. సో ఈ Sankranthi కి ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much for watching. Bye.